చదవడానికి అంగవైకల్యం అడ్డు కాదని ఒక విద్యార్థిని తెలిపింది. ఎన్టీఆర్ తాత కట్టించిన నిమ్మకూరు కాలేజీలో చదివాను. లోకేష్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో మంచి మార్కులు తెచ్చుకున్నాను అని ఆయన చేతుల మీదుగా సన్మానం నాకు దక్కిందని ఆ విద్యార్థి తెలిపారు.
పేరు వల్లెపు కుసుమ శ్రీలక్ష్మి కుమారి. నేను ఎన్ఎల్విఆర్ జిఎస్ఆర్వి ఏపీఆర్జేసీ నిమ్మకూరు ఎన్టీఆర్ తాతగారు కట్టించిన కాలేజీలోనే లోకేష్ సార్ దత్తత తీసుకున్న నిమ్మకూరులోనే చదివాను. ఇంటర్మీడియట్ మంచి మార్క్స్ వచ్చాయి. పిహెచ్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సెకండ్ ఇయర్లో నైంటీ టూ పర్సెంటేజ్తో టూ ఇయర్స్ కలిపి ఎయిట్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయి. నాకు చాలా గౌరవంగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. నా మొదటి సన్మానమే లోకేష్ సార్తో తీసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాకే కొంచెం ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాకల్టీ కానీ బుక్స్ ఫ్రీగా ఇవ్వటం వల్ల మేము హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వటం కానీ బుక్స్ టెక్స్ట్ బుక్స్ ప్రిఫర్ చేసి మంచి స్కోర్ గెయిన్ చేయగలిగాము. ఈ ప్రభుత్వం వచ్చిన వల్లే బుక్స్, యూనిఫామ్ అన్ని ఫ్రీగా వచ్చాయి మాకు.